విష్ణువు జయ విజయులతో, మహామునుల శాపం మీరరానిది. నా పట్ల మిత్రభావంతో ఏడు జన్మల్లో తరించి వస్తారా, లేక నన్ను ద్వేషిస్తూ నాకు శత్రువులై మూడు జన్మల్లో నా చేత అంతమొంది ఇక్కడికి వస్తారా అని అడిగాడు. జయ విజయులు విష్ణు సన్నిధానాన్ని త్వరగా చేరుకోవడానికి మూడు జన్మలే కోరుకున్నారు. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నమో వెంకటేశాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాము. అప్పుడు సనకసనందనాది మునులు జయ విజయుల్ని మెచ్చుకుంటూ విష్ణువుతో, రాగద్వేషాలు రెండూ నీకు సమానమని, నిన్ను ద్వేషించేవారు మరింత త్వరగా నీకు దగ్గరవుతారని ఇప్పుడు తెలుసుకున్నాం. కర్తవ్య నిర్వహణలో మమ్మల్ని అడ్డుకున్న నీ ద్వారపాలకులను శపించిన మా తొందరపాటుతనానికి సిగ్గుపడుతున్నాం. మమ్మల్ని మన్నించు అని చెప్పి లక్ష్మీనారాయణులను అనేక విధాల మనసారా స్తుతిస్తూ సేవించి వెళ్ళారు. జయ విజయులు కశ్యప ప్రజాపతి భార్య దితి కడుపున హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడుగా పుట్టారు. అన్నదమ్ములు గొప్ప పరాక్రమవంతులై తపస్సులు చేసి బ్రహ్మను మెప్పించి గొప్ప వరాలు పొందారు. విష్ణువుపై కత్తిపట్టి విజృంభించారు. హిరణ్యకశిపుడు రాక్షసులకు రాజై విష్ణువుని ఎదుర్కొని సాధించడానికి కంకణం కట్టుకున్నాడు. హిరణ్యాక్షుడు విష్ణువును కవ్వించే ఘోర కృత్యాలు చేసి చేసి భూమిని దొర్లించుకుపోయి రసాతల సముద్రములోకి తోశాడు. భూమి రసాతలం అడుగున మునిగిపోయింది. భూదేవి విష్ణువును తలంచి తన్ను ఉద్ధరించమని మొరపెట్టింది. విష్ణువు భూదేవి మొర ఆలకించి దశావతారాల్లో మూడవది అయిన వరా వరాహావతారాన్ని ఎత్తాడు. బ్రహ్మ హోమం చేస్తుండగా యజ్ఞకుండం నుంచి తెల్లని కాంతితో ఒక నలుసు వెలువడింది. ఆ నలుసు క్రమక్రమంగా పెద్దదై అడవి పందిగా రూపొందింది. ఆ ఏదు పందిని విష్ణువు అవతారంగా ఎంచి బ్రహ్మాది దేవతలు యజ్ఞవరాహంగా, శ్వేతవరాహంగా, ఆదివరాహంగా కీర్తిస్తూ స్తుతించారు. యజ్ఞవరాహము అలా అలా పెరిగి బ్రహ్మాండమైన ఆకృతి పొందింది. బలిష్టమైన కాళ్లతో, ఉక్కు కవచం లాంటి పై చర్మంతో, వజ్రాల్లాంటి పొడవైన వాడి కోర కొమ్ములతో, ఎర్రని కాంతి ప్రసరించే కన్నులతో, మెడ నుండి తోక వరకు నిక్కబొడుచుకొని బంగారంలా మెరుస్తున్న వెంట్రుకల జూలుతో విశ్వమంతా ఘూర్ణిల్లేలాగా వరాహము హుంకార ధ్వనులు చేసింది. యజ్ఞవరాహం ముట్టెలపై ఖడ్గంలాంటి కొమ్ము ధగధగా మెరుస్తున్నది. వరాహావతారం మెరుపు వేగంతో రసాతలానికి పరిగెత్తింది. ఆ వేగానికి దిక్కులు అదిరాయి. ప్రళయవాయువులు భీకరంగా వీచాయి. రసాతల సముద్రంలోనికి చొచ్చుకొని వెళ్లి అడుగున మునిగి ఉన్న భూమిని తన కొమ్ముతో గుచ్చి యజ్ఞవరాహము మీదకు ఎత్తింది. అదే సమయంలో హిరణ్యాక్షుడు వరుణుడిపై దాడి చేసి పోరాటానికి పిలిచాడు. వరుణుడు, వీరాధి వీరుడివైన నీవు పోరాడవలసినది నాతో కాదు, రసాతలము నుండి భూమిని ఉద్ధరిస్తున్న యజ్ఞవరాహంతో అని అన్నాడు. హిరణ్యాక్షుడు హుటాహుటిని వెళ్లి యజ్ఞ యజ్ఞ వరాహావతారాన్ని ఢీకొన్నాడు. వరాహరూప విష్ణువుతో హిరణ్యాక్షుడు గొప్ప పరాక్రమంతో పోరాడుతూ గదతో విష్ణువు గదను త్రుళ్ళగొట్టి కొంతసేపు అలాగే నిల్చున్నాడు. విష్ణువు అతని యుద్ధనీతిని మెచ్చుకొని తిరిగి గదను ధరించాక ఇరువురికి సంగ్రామం ఘోరంగా సాగింది. చివరకు వరాహావతారం తన కొమ్ముతో హిరణ్యాక్షుణ్ణి పొడిచి చంపింది. వరా వరాహావతారుడైన విష్ణువును భూదేవి వరించింది. వరాహమూర్తి భూదేవిని సందిట చేర్చుకుని తొడపై కూర్చుండబెట్టుకున్నాడు. బ్రహ్మాది దేవతలు పూలవాన కురిపిస్తూ జగపతిగా విష్ణువును అనేక విధాలుగా స్తోత్రం చేశారు. పంది రూపంతో తన తమ్ముణ్ణి చంపిన విష్ణువుపై పగ సాధించడానికి తీవ్ర సంకల్పముతో మందు బ్రహ్మ వల్ల ముందు బ్రహ్మ వల్ల వరాలు పొందడానికి హిరణ్యకశిపుడు తపస్సుకు బయలుదేరి వెళ్ళాడు. అప్పుడు అతని భార్య లీలావతి గర్భవతిగా ఉన్నది. ఆమె గర్భవాసాన్ని హతమార్చడానికి ఇంద్రుడు మాయోపాయంతో లీలావతిని చెరగొని ఆకాశ మార్గాన పోతుండగా నారదుడు ఎదురై, దేవేంద్ర, ఎంత పనికి ఒడిగట్టావు? నీ ప్రయత్నాన్ని విరమించు. సర్వకాల సర్య సర్వావస్థలలో హిరణ్యకశిపుడు పగతో విష్ణువు గురించే తలంచుతుండేవాడవడం వల్ల లీలావతి గర్భస్థుడైన శిశువుకు ఆ విష్ణు చింతన సంక్రమించి పగభక్తిగా పగ భక్తిగా అతని రూపాంతరం పొందింది. ఇదే విష్ణుమాయ అయిన ప్రకృతి విశేషాల్లో ఒకటి. లీలావతి గొప్ప విష్ణు భక్తుణ్ణి కనబోతున్నది. అందుచేత లీలావతిని విడిచిపుచ్చి నీ దారిన నువ్వు వెళ్ళు అని చెప్పి లీలావతిని తన ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. ఆశ్రమంలో నారదుడు ఉన్నతమైన వేదాంత విషయాలను, విష్ణు దివ్య కళ్యాణ గుణగణాలను వర్ణిస్తున్నప్పుడు లీలావతి గర్భంలో ఉన్న బిడ్డ అమిత ఆసక్తితో వింటూ ఊకొడుతుండేవాడు. లీలావతి కుమారుణ్ణి ప్రసవించింది. హిరణ్యకశిపుడు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మను మెప్పించాడు. భూమి మీద గాని, ఆకాశంలో గాని, రాత్రి గాని, పగలు గాని, ఇంట గాని, బయట గాని, మృగం చేత గాని, మనిషి చేత గాని, దేవతలు మొదలైన వారి వలన గాని, ప్రాణమున్న దాని చేత గాని, లేని దాని చేత గాని, నిప్పు నీరు లాంటి పంచభూతాల చేత గాని, సృష్టిలో ఉన్న ఏ రూపము చేత గాని, ఇంకా ఎన్నో విధాలుగా తనకు చావులేని వరాల్ని కోరాడు. బ్రహ్మ అతను కోరిన వరాలన్నిటినీ ఇచ్చాడు. వరాలను పొందిన విజయగర్వంతో హిరణ్యకశిపుడు వస్తుండగా నారదుడి వలన జరిగినది విని నారదాశ్రమానికి వచ్చి కుమారుడి పేరు ప్రహ్లాదుడు అని నామకరణ మహోత్సవం జరిగాక భార్యను కుమారుణ్ణి తన రాజధానికి తీసుకుని వెళ్ళాడు. ఇంద్రుడిపై ప్రతీకారంగా హిరణ్యకశిపుడు స్వర్గం మీదకు దండయాత్ర చేసి స్వర్గ సింహాసనం ఆక్రమించాడు. దిక్కులన్నిటినీ జయించి అష్ట దిక్పాలకుల్ని తన అదుపాజ్ఞల్లో పెట్టుకున్నాడు. దేవతల్ని పశువుల్ని బాదినట్లుగా బాదాడు. దేవతలని పశువుల్ని బాదినట్లుగా బాదాడు. శచీదేవిని అవమానించబోతే లీలాదేవి అడ్డుకొంది. హిరణ్యకశిపుడు విజృంభించి మునుల ఆశ్రమాల్ని తగలబెట్టించాడు. విష్ణు విశ్వాసకుల్ని చిత్రవధలు చేయించాడు. విష్ణువును ఎదుర్కోవడమే అతని ధ్యేయం. విష్ణువును కవ్వించడానికి చేయవలసినవన్నీ చేశాడు. అయినా విష్ణువు అతనికి తారసపడలేదు. వైకుంఠానికి దాడి వెళ్ళాడు. అక్కడా విష్ణువు అతనికి కనపడలేదు. నాకు భయపడి అదృశ్యముగా దాగున్నాడు పిరికి పంద అని హిరణ్యకశిపుడు తిరిగి వచ్చాడు. ప్రహ్లాదుడు దినదిన ప్రవర్ధమానంగా ఎల్లప్పుడూ విష్ణుస్మరణ చేస్తూ పెరుగుతున్నాడు.
తనకు అటువంటి కులద్రోహి ఎందుకు పుట్టాలి అని హిరణ్యకశిపుడు చింతించి గురుపుత్రులైన చండామార్కులకు ప్రహ్లాదుణ్ణి అప్పగించి విద్యాబుద్ధులు నేర్పమన్నాడు. ప్రహ్లాదుడు గురుకులంలో హరిధ్యానంతోనే చదువంతా పూర్తి చేశాడు. తోటి బాలురకు విష్ణుభక్తి ప్రబోధం చేసి మోక్షమార్గం పట్ల ఆసక్తి కలవారిగా చేశాడు. చండామార్కులు ప్రహ్లాదుణ్ణి తండ్రి దగ్గరకు తీసుకువెళ్లారు. హిరణ్యకశిపుడు కుమారుణ్ణి ఆప్యాయంగా తొడపై కూర్చుండబెట్టుకుని, నాయనా, నువ్వు నేర్చిన విద్య తెలిసేలాగా మంచి పద్యం ఒకటి చెప్పు అన్నాడు. ప్రహ్లాదుడు, తండ్రి, గురువులు చెప్పిన చదువంతా క్షుణ్ణంగా నేర్చాను. చదువులన్నిటికంటే గొప్పదైన చదువు విష్ణువునందు మనసు నిలపడం ఒక్కటే. విష్ణువును స్మరించే జన్మే జన్మ అన్నాడు. హిరణ్యకశిపుడు కుమారుణ్ణి చప్పున క్రిందకు తోసి పట్టరాని ఆగ్రహంతో చండామార్కులతో, ఇదా మీరు నేర్పిన చదువు అన్నాడు. చండామార్కులిద్దరూ గజగజలాడుతూ, మా తప్పేమీ లేదు మహాప్రభు, మాపై ఆగ్రహించకు అని వేడుకుంటూ గురుకులంలో ప్రహ్లాదుడు ఏ విధంగా ప్రవర్తించినది వివరంగా విన్నవించుకున్నారు. హిరణ్యకశిపుడు కొడుకుతో, విష్ణువు పందిగా నీ పినతండ్రిని చంపాడు. మన రాక్షస కులానికి పరమశత్రువు. నీవు విష్ణువును పొగడ్డం క్షమించరాని కులద్రోహం. విష్ణుభక్తి మాను, ఈ క్షణమే వాణ్ణి మర్చిపో అన్న. దానవేశ్వరుడైన నీవు అన్ని విధాలా నన్ను శాసింపదగినవాడివి. కాని ఇనుము ముక్క అయస్కాంతాన్ని ఏ విధంగా అంటుకుంటుందో అలాగే నా మనస్సు విష్ణువుపైనే లగ్నమై ఉన్నది. మందార పువ్వు మకరందాన్ని తుమ్మెద ఎలాగ విడిచిపెట్టలేదో అలాగే విష్ణువును మర్చిపోవడం నా వశంలో లేదు. నాలో జీవము ఉన్నంత వరకు విష్ణు చింతన పోదు. ఆ జీవము కూడా విష్ణువే అన్నాడు వినయంగా. ముక్కు పచ్చలారని బాలుడైన ప్రహ్లాదుడి మాటలకు విస్తుపోతూ హిరణ్యకశిపుడు కోపముతో అగ్నిలా ప్రజ్వరిల్లి, అయితే నీవు చావక తప్పదు అయితే నీవు చావక తప్పదు ఆహార పానాలు లేకుండా మలమల మాడి చావు అంటూ ప్రహ్లాదుణ్ణి వెలుతురు చొరని కారాగారంలో పెట్టించాడు. పుత్రప్రేమతో లీలావతి తల్లడిల్లిపోయింది. రోజులు గడుస్తున్నాయి. లీలావతి శోకం చూడలేక హిరణ్యకశిపుడు కారాగారం తెరిపించి తన్మయుడై విష్ణు సంకీర్తన చేస్తూ నవనవలాడుతున్న ప్రహ్లాదుణ్ణి చూసి చాలా రోజులుగా అన్నపానాలు లేకుండా ఎలా బతికి ఉన్నాడా అని ఆశ్చర్యపడుతూనే పట్టరాని ఆగ్రహంతో ప్రహ్లాదుణ్ణి ఏనుగుల చేత మట్టించమన్నాడు. ప్రహ్లాదుణ్ణి చూడగానే ఏనుగులు సింహాన్ని చూసినట్లు బెదిరాయి. మావటి వాళ్లు పొడిచి అతి ప్రయత్నం మీద నడిపించితే అతని మీద నుంచి వెళ్ళాయి గాని అతనికి ఏ అపాయమూ కలగలేదు. పాముల చేత కరిపించబోతే కాటు వేయకుండా ముద్దాడి పడగలు విప్పి గొడుగులు పట్టి ఆడాయి. కొండ శిఖరం నుంచి తోయించాడు, మంటల్లో వేయించాడు, సముద్రంలో పడవేయించాడు, కాలకూట విషం త్రాగించాడు. ఎన్ని చేసినా ప్రహ్లాదుడు సురక్షితంగా ఉండడం చూసి హిరణ్యకశిపుడు, నువ్వు చావకున్నావెందుచేత? ఆ రహస్యమేమిటో చెప్పు అని అడిగాడు. ప్రహ్లాదుడు నవ్వుతూ, ఇందులో రహస్యం ఏదీ లేదు. ఏనుగుల్లో, పాముల్లో, రాళ్లలో, అగ్నిలో, సముద్రాల్లో, విషంలో అన్నిట్లో నీలో నాలో ఉన్నది విష్ణువే అన్న సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నావు. నన్ను చంపాలనుకుంటున్నది, నేను బ్రతుకుతున్నది అతని లీలా వినోదమే నాన్న అన్నాడు.
ఆ మాటలకు హిరణ్యకశిపుడు కోపావేశముతో ప్రహ్లాదుణ్ణి బరబరా ఈడ్చుకు వెళ్ళి సభామంటపం మధ్య నిలబెట్టి తన గదను తీసి పట్టుకొన్నాడు. లీలావతి మూర్ఛపోయింది. చుట్టూరా రాక్షస ప్రముఖులు నిర్విణ్ణులై బొమ్మల్లా నిలబడి చూస్తున్నారు. సభామంటపానికి ఎదురుగా లోహ నిర్మితమైన పెద్ద జయస్తంభం ఉంది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడికి ఆ స్తంభాన్ని చూపుతూ, ఓరి కులద్రోహి, అది నా విజయ స్తంభం. నా తమ్ముణ్ణి చంపిన విష్ణువుతో పోరాడి నీ ముందే సంహరించి పగ తీర్చుకుంటాను. అందులో ఉన్నాడా అని అడిగాడు. ఆ సందేహమే వద్దు నాన్న, అంతటా ఉన్నాడు, అందులోనూ ఉన్నాడు అన్నాడు ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుడు చరచరా వెళ్లి గదతో స్తంభాన్ని కొట్టాడు. ప్రళయధ్వనితో భువనభోంతరాలు దద్దరిల్లాయి. పొగల మేఘాలు అంతటా విరజిమ్ముకున్నాయి. స్తంభం రెండుగా చీలిపోతుండగా వెలువడిన మిరుమిట్లు గొలిపే మెరుపుల మధ్య దశావతారాల్లో నాలుగవది అయిన నరసింహావతారంగా విష్ణువు ఆవిర్భవించాడు. సింహం తల, మనిషి శరీరము, చేతులకు సింహం గోళ్లతో సృష్టిలో లేని అద్భుత రూపం గల నరసింహమూర్తి ప్రళయ భీకరంగా గర్జించాడు. పాంచజన్య శంఖధ్వని వినిపించింది. సుదర్శన చక్రం అతని చుట్టూ తిరుగుతూ కనిపించింది. నమో వెంకటేశాయ. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణం.